Hi everybody, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను mutton ghee roast చేయబోతున్నాను అండి. చాలా టేస్టీ రెసిపీ అండి, రండి చేసి చూపిస్తాను. కానీ అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. సో that మీలాంటి మరిన్ని ఫుడ్ లవర్స్ కోసం మన ఛానల్ రికమెండ్ అవుద్ది. ముందుగా ఓ బౌల్లో మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కాస్త కాగిన తర్వాత, నెయ్యి ఇలా హీట్ ఎక్కిన తర్వాత నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను అండి. హాఫ్ కేజీ మటన్ వేసుకుందాం. అలాగే ఇందులోకి కాస్త ఉప్పు వేసుకుందాము. అలాగే కాస్త పసుపు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా వాటర్ వేసుకున్నాక మనం బాగా బాయిల్ చేసుకుందాం, మాంసం బాగా మెత్తబడేంత వరకు. మటన్ ఉడికేసరికి మనం కావలసిన మసాలా ఏంటో చూసుకుందాం. ముందుగా కొన్ని ధనియాలు, ఒక ఇంత మాత్రం చెక్క, ఒక 5-6 లవంగాలు, 2 ఇలాచి, కొన్ని మిరియాలు, అలాగే ఒక 10 వరకు ఇలా ఎండుమిరపకాయలు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను చూపించిన మసాలాలన్నీ ఇప్పుడు బాగా వేయించుకుందాం. ఈ మసాలాలన్నీ బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకుందాం. మసాలాలు బాగా వేగాయండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం వేయించుకున్న మసాలాలన్నీ బాగా దంచుకుందాం.
Mutton అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని రోస్ట్ చేసేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి 2 స్పూన్స్ ఆఫ్ ఘీ వేసుకుందాం. ghee roast కాబట్టి ఘీ కొంచెం ఎక్కువ ఉండాలండి. ఇందులోకి జీడిపప్పు వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అయితే రంగు మారిందండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇట్లా ఒక్కసారి ఇలా కలుపుకొని మనం ఇందులోకి ముందుగా మనం తయారు చేసుకున్న మసాలా వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం కారం వేసుకుందాం. కారం మీకు టేస్ట్ చూసి వేసుకోండి. మేమైతే కారం ఎక్కువ తింటాం, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం. ఇది గీ అంతా పైకి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి మటన్ని.
మటన్ అయితే అయిపోవచ్చిందండి. ఇందులోకి కాస్త కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని అలా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మటన్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అబ్బాబాబా ఏం గుమగుమలాడిపోతుందండి. పట్టు పట్టేస్తా చూడండి. ముందుగా ఇందులో నిమ్మకాయ పిండుకొని ఇలా సైడ్ పెట్టుకొని ఒక్క ముక్క జొన్న రొట్టె తీసుకొని పట్టుకొని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందండి. అబ్బబ్బా, సూపర్గా ఉందండి. సో చూసారు కదండి mutton ghee roast taste అయితే అద్దరిపోయిందండి. మీరు కూడా ఇంట్లో చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కావాలంటే నేను కమెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టింటాను, మీరు కూడా ఇంట్లో చేసుకోండి. సరే ఉండునా మరి, బాయ్.